నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తన యొక్క భర్త తనపై దాడి చేశాడని చెప్పి ఒక ప్రవాస మహిళ, ప్రవాస యువతి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం జహరా పోలీస్ స్టేషన్ పరిధిలోని అధికారుల ఆదేశాల మేరకు తన భార్య పైన శారీరకంగా దాడి చేసి పోలీసుల ఫోన్లకు సమాధానం ఇవ్వడానికి నిరాకరించినందుకు ప్రవాసుడిని అరెస్టు చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేయబడ్డాయి. జహరా ప్రాంతంలో నివాసం ఉంటూ ఉన్న ఇరవై ఐదేళ్ల ప్రవాస మహిళ తన యొక్క భర్త తనకంటే పద్నాలుగేళ్లు పెద్దవాడని చెప్పేసి తనపైన శారీరకంగా దాడికి పాల్పడ్డాడని చెప్పి ఆమె ఫిర్యాదులో పేర్కొంది. అలాగే ఇటీవల నా యొక్క భర్తకు ఉద్యోగం పోయిందని చెప్పి, అలాగే ఉదయం తొమ్మిది గంటలకు నిద్ర లేచి పని చూసుకోవాలని చెప్పి నేను అన్నప్పుడు దీంతో అతడు ఆగ్రహానికి గురై తన పైన దాడికి పాల్పడ్డాడని చెప్పి వివరించింది. తదనంతరం పోలీసులు ఆమె యొక్క భర్తకు కూడా ఫోన్ చేసి ఏం జరిగిందని చెప్పి తెలుసుకోవాలని చెప్పి ఫోన్ చేయడం జరిగింది. పోలీసులు ఎన్ని మాటలు ఫోన్ చేసినా సరే ఆ యొక్క ప్రవాసుడు ఫోన్ అయితే ఎత్తలేదు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి భార్య పైన దాడి చేసినందుకు ఆ యొక్క ప్రవాసుడి పైన కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే పోలీసుల యొక్క ఫోన్ కూడా ఎత్తకపోవడంతో అతన్ని అరెస్టు చేయాలని చెప్పి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి కువైట్ లో ఉన్న ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో, భారతీయ ఫ్యామిలీలు కానీ ప్రవాస ఫ్యామిలీలు కానీ, మీకు ఏదైనా ఇంట్లో చిన్న చిన్న గొడవలు సమస్యలు వచ్చినప్పుడు అవి ఇంటి వరకే పరిమితం చేయండి. ఇలా పోలీస్ స్టేషన్లకు వెళితే గానీ అరెస్టులు చేసి జైలు శిక్ష వరకు కూడా వెళ్లే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.